దేశ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అందించిన అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఈ సంవత్సరం ప్రత్యేకంగా శ్రీరాముల వారి పట్టాభిషేకం జనవరి ఇరవై రెండున జరిగినప్పుడు మనందరికీ కనులారా చూసే భాగ్యం కలగడం మన అదృష్టమని, బీజేపీ ప్రభుత్వంలో ప్రధాని మోడీ హయాంలో రామరాజ్యం కల సాకారమైందని, రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని, ప్రస్తుత కాలంలో నరేంద్ర మోడీ సారథ్యంలో దేశంలో రాష్ట్రంలో అభివృద్ధికి రామరాజ్య స్థాపనకి చేయి చేయి కలుపుదామని అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను కొత్తపల్లి గీత కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
కూడా మనందరం కూడా ఈరోజు ఎలా అయితే రామరాజ్యాన్ని అక్కడ స్థాపించుకున్నామో, ఇక్కడ మన రాష్ట్రంలోనూ మన దేశంలోనూ కూడా మన నరేంద్ర మోదీ గారి లీడర్షిప్లో మనం అందరం కూడా రామరాజ్యం సాధించుకోవడానికి మనం అందరం కూడా చేయి చేయి కలుపుదాము. ఈరోజు మనం ఉన్న పరిస్థితుల్లో మనం అందరం కూడా ఆలోచించి మనం అందరం కూడా రా దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి అభ్యర్థులు ఎవరెవరైతే ఉన్నారో, అలాగే బీజేపీ నుంచి పోటీ చేస్తున్న అరకు పార్లమెంట్లో పోటీ చేస్తున్న నాకు కూడా మీ అమూల్యమైన ఓటును వేసి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని, మనం అందరం కూడా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం అభివృద్ధి సాధించుకుంటామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరికీ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.